వ్యూవర్స్ అందరికీ నమస్తే, నేను మీ పిట్టల రవి. నరేంద్ర మోడీ ప్రధానిగా దిగిపోతున్నారా? RSS నరేంద్ర మోడీని ప్రధానమంత్రిగా దించేయటానికి ప్రయత్నం జరుగుతుందా? ఈ దేశానికి కొత్త ప్రధానిని సెప్టెంబర్ నెలలో చూడబోతున్నావా? ఇప్పుడు ఇదే మన దేశవ్యాప్తంగా ఉన్న రాజకీయ చర్చ. ఎందుకు ఈ చర్చ మొదలైంది? బీజేపీలో పవర్ఫుల్ లీడర్ గా ముందుకొచ్చిన నరేంద్ర మోడీని RSS ఎందుకు దించేయాలని చూస్తుంది, కొత్త ప్రధానిని ఎందుకు పెట్టాలని చూస్తుంది అనే విషయాల్ని ఇప్పుడు మనం ఒకసారి చూడాల్సిన అవసరం ఉంది. ఈ నెలలో RSS సంబంధించిన చీఫ్ మోహన్ భగవత్ చేసిన కామెంట్స్ ఇప్పుడు దేశవ్యాప్తంగా బీజేపీలో, RSS లో, వివిధ రాజకీయ పక్షాల్లో ఒక చర్చగా ముందుకొచ్చినాయి. మోహన్ భగవత్ ఒక మాట చెప్పాడు. RSS నిబంధన వాళ్ళ ప్రకారం 75 సంవత్సరాలు దాటిన వ్యక్తులు రాజ్యాంగపరమైన పదవుల్లో ఉండటానికి వీల్లేదు, వాళ్ళు రిటైర్మెంట్ కావాల్సిందే అనేది ఒక పుస్తకావిష్కరణ సందర్భంగా మోహన్ భగవత్ చెప్పిన పరిస్థితి. వాళ్ళని దిగిపోవాలని అడగాల్సిన అవసరం లేదు. 75 సంవత్సరాల శాలువా కప్పుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళు ఇంకొక కొత్త వాళ్ళకి బాధ్యతలు అప్పగించి స్వయంగా దిగిపోవాలని కూడా RSS చీఫ్ ఒక ప్రకటనలో, మీటింగ్లో చెప్పిన పరిస్థితి. ఇప్పుడు దీని మీద నరేంద్ర మోడీకి RSS హెచ్చరిక చేసిందనే విషయాలు ఇప్పుడు పెద్ద చర్చలో ఉన్నాయి. సెప్టెంబర్ 17వ తారీఖు 2025 సంవత్సరం నాటికి నరేంద్ర మోడీకి 75 సంవత్సరాలు నిండుతాయి. అయితే గత పార్లమెంట్ ఎలక్షన్ ప్రచారంలో కూడా ఇది పెద్ద ఎత్తున చర్చకొచ్చింది. ఈసారి నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉండడు, మధ్యలోనే దిగిపోతాడనే విషయం కూడా పెద్ద ఎత్తున ప్రతిపక్షాలు చర్చ చేసినాయి. ఎందుకంటే గతంలో బీజేపీ నిబంధన ఆ రకంగా ఉంది. కానీ దీని మీద పార్లమెంట్ ఎలక్షన్స్ ముందు ఆ బీజేపీ అధ్యక్షుడు నడ్డా గానీ లేదా అమిత్ షా గానీ పెద్ద ఎత్తున చర్చలు చేశారు. లేదు, 29 వరకు మోడీనే ప్రధానమంత్రిగా ఉంటాడు, మోడీ నాయకత్వంలోనే ఎలక్షన్ జరుగుతాయి, అసలు RSS దీంట్లో జోక్యం చేసుకునే పరిస్థితి లేదని చెప్పారు. ఎక్కడన్నా బీజేపీ రాజ్యాంగంలో ఉందా అని కూడా ప్రెసిడెంట్ ప్రశ్నించాడు. కానీ గతంలో ఈ రకమైన చర్చనే నరేంద్ర మోడీనే ముందు తీసుకొచ్చాడు. 75 సంవత్సరాలు దాటిండ్రనే పేరుతోటి ఆ అద్వానీని పక్కన పెట్టింది బీజేపీ పార్టీ. అదే సందర్భంలో యశ్వంత్ సిన్హాని పక్కన పెట్టింది బీజేపీ పార్టీ, మురళీ మనోహర్ జోషిని పక్కన పెట్టింది బీజేపీ పార్టీ. అంతెందుకు గుజరాత్ సీఎంగా ఉన్న ఆనంద్ పటేల్ ని కూడా పక్కన పెట్టిన పరిస్థితి ఉంది. కాబట్టి 75 సంవత్సరాలు నిండిన వాళ్ళు బీజేపీ రాజకీయాల నుంచి, అది కేంద్ర ప్రభుత్వంలో ఉండకూడదు అనేది నిబంధన స్పష్టంగా అమలు చేశారు. కాబట్టి అప్పుడున్న సీనియర్ నాయకులను తొలగించడం కోసం ఇది తెచ్చారనే విమర్శలు నరేంద్ర మోడీ మీద ఉన్నాయి. అందుకే నరేంద్ర మోడీ తనకు తానుగా ఒక ప్రకటన చేసుకున్నాడు, నేను మానవుణ్ణి కాదు దేవుడి స్వరూపం అని కూడా ఒక సందర్భంలో ఎలక్షన్ టైంలో నరేంద్ర మోడీ పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్న పరిస్థితి ఉంది. కానీ RSS 2024 election parliament లో బీజేపీకి సీట్లు తగ్గిన తర్వాత అహంభావం ఉండకూడదు, రాజకీయాల్లో ఏకవ్యక్తి నియంతృత్వం ఉంది అంటే మోడీ RSS లెక్క చేయట్లేదు అనే విధంగా RSS మోడీని విమర్శించిన పరిస్థితి కూడా ఉంది. ఇప్పటిదాకా ప్రధానమంత్రిగా ఎన్నికైన నరేంద్ర మోడీ ఈ 11 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా RSS కార్యాలయానికి పోలేదు. కానీ ఈ సంవత్సరం మార్చి నెలలో RSS కార్యాలయానికి అనివార్యంగా మోడీ వెళ్ళి సందర్శించాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు అంటే ఖచ్చితంగా మోడీని దించేయాలనేది RSS నిబంధన వాలి. మోడీయే కాదు, ఇప్పుడు మోహన్ భగవత్ స్టేట్మెంట్ ఏదైతే ఇచ్చాడో ఈ మోహన్ భగవత్ కూడా RSS సంఘచాలక్ కూడా సెప్టెంబర్ 11వ తారీఖుకి 75 సంవత్సరాలు నిండిపోతాయి. కాబట్టి ఈయన కూడా రిటైర్మెంట్ అయ్యే పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడున్న చర్చ ఏంటి? నరేంద్ర మోడీ పదవి నుంచి దిగిపోకుండా ఏజ్ అయిపోయిన నిబంధన పట్టుకొని కూడా ఏలాడుతాడు నరేంద్ర మోడీ, మళ్ళీ ప్రధానిగా ఉంటాడు అనేది మిగతా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. కానీ ఇప్పుడు RSS కి నరేంద్ర మోడీకి ఈ దేశంలో ఏజ్ ను అమలు చేసే విషయంలో ఒక కొత్త వైరుధ్యం అనేది ముందుకొచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి నరేంద్ర మోడీ ఖచ్చితంగా దిగిపోయే పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఎందుకంటే RSS అనేది ఆ సైద్ధాంతిక సంస్థ, దాని యొక్క రాజకీయ రూపమే బీజేపీ. కాబట్టి బీజేపీలో ఎవరు అధికారాలు ఉండాలి, ఎవరు అధ్యక్షుడిగా ఉండాలి నిర్ణయించేది మొత్తం RSS. కాబట్టి RSS ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటే నరేంద్ర మోడీ ప్లేస్ లో కొత్త ప్రధాని ఈ దేశానికి వచ్చే అవకాశం ఉందనేది మనకి స్పష్టంగా కనిపిస్తుంది. కానీ నరేంద్ర మోడీ దాని నుంచి తప్పించుకోవటం కోసం, RSS ని ప్రసన్నం చేసుకోవటం కోసం ప్రయత్నం చేస్తున్న సందర్భంలోనూ అయినా కానీ మోహన్ భగవత్ ఈ వ్యాఖ్యలు చేయటం వల్ల ఇప్పుడు నరేంద్ర మోడీ దిగిపోతాడేమో అనే ఒక చర్చ ముందుకొచ్చింది. ఆ రకమైన రాజకీయ చర్చకి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన పరిస్థితి బీజేపీ కానీ లేదా అటు RSS మళ్ళీ ప్రకటన చేస్తే తప్ప వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఈ 75 సంవత్సరాల రిటైర్మెంట్ వయసు ప్రకటన అనేది ఇప్పుడు దేశంలో సంచలనంగా మారిన పరిస్థితి మన ముందు కనిపిస్తా ఉంది.